ఓం నమో సూర్యనారాయణాయ నమః. మాఘ పురాణం 23వ అధ్యాయం. బ్రాహ్మణ కన్యల విమోచనము. కొంతకాలం క్రిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులుండేవారు. నలుగురుకు నలుగురు కుమార్తెలున్నారు. వారు నిండు యవ్వనవతులై ఉండిరి. కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానం చేయుటకొక గురుకుల విద్యార్థి వచ్చెను. బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందము చూసి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి తమను వివాహం చేసుకోమని బలవంతం చేయగా ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య పూర్తి కానందున వారి కోరిక నిరాకరించెను. అంతటా ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులగుదురుగాక అని ప్రతిశాపమిచ్చుటచే వారంతా పిశాచ రూపముతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారము దొరికితే పెనుగులాడుచుండిరి. కొంతకాలమునకు ఒక సిద్ధుడు ఆ కోనేటి దగ్గరకు రాగా ఆ పిశాచములు తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపములే ఎట్లు పోవునని అడిగిరి. ఆ సిద్ధుడు వీరందరి చేత maghamasam లో త్రివేణిలో స్నానం చేయించినచో వారికున్న పిశాచ రూపం తొలగిపోవునని చెప్పగా వారట్లు చేయుటచే ఆ నలుగురుకు యథారూపములు కలిగినవి. అట్లు జరుగుట మాఘస్నానమే కారణం. ఇలా మాఘ పురాణం 23వ అధ్యాయం సమాప్తం. ఓం నమో సూర్యనారాయణాయ నమః.